మోదీ గారి గురించి మాట్లాడదామండి. నాకు ఒక్కడే మీ ఫస్ట్ అన్న మాటలో హైదరాబాద్ భీ హమారా అన్నారు. 16 విషయంలో నేను క్వశ్చన్ అడిగాను. హైదరాబాద్ ఏదో మీ శ్రేణుల్ని కొంచెం ఉత్తేజపరచడానికే మీరు ఈ మాట అంటున్నారా? హైదరాబాద్ను కొడతారా మీరు?
అంటే ఎందుకనంటే అందరూ ఒకటే లెక్కలు వేసుకుంటున్నారు. అరే అక్కడ హిందూస్ ఇంతమంది ఉన్నారు, ముస్లిమ్స్ ఇంతమంది ఉన్నారు, కాబట్టి ముస్లిమ్స్ అందరూ అటు మజ్లిస్ కోటేస్తారు, హిందూస్ మొత్తానికి మొత్తం, లేకపోతే హిందూస్ ఓట్స్ డివైడ్ అవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా క్లియర్ కట్గా అంటే because of గత ప్రభుత్వాల యొక్క సహకారం కారణంగా అప్పుడు జరిగిన యొక్క ఏదైతే డిలిమిటేషన్ యొక్క ఇది అతనికి పూర్తిగా అనుకూలంగా వచ్చింది అనే ఫీలింగ్స్లో ఉండి అలా మాట్లాడుతున్నారు. కానీ అంతర్గతంగా ముస్లింలలో కూడా ఈసారి మజ్లిస్కు వ్యతిరేకంగా ఓటేయాలనే యొక్క ఫీలింగ్స్ ఉన్నాయనేది చాలా ఉంది. అందులో ముఖ్యంగా ముస్లిం మహిళలు త్రిబుల్ తలాక్ తీసుకొచ్చింది నరేంద్ర మోడీ గారు. తర్వాత డెవలప్మెంట్ విషయంలో అనేక చోట్ల ముస్లిమ్స్ కూడా భారతీయ జనతా పార్టీకి కానీ నరేంద్ర మోడీ గారికి కానీ ఓటేస్తున్నారు. ఎందుకంటే బీజేపీ ఏమి ముస్లిమ్స్కు క్రిస్టియన్స్కు వ్యతిరేకం కాదు. ఎవరైతే కరడు కట్టిన యొక్క ఆ వాదాన్ని లేదంటే ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తారో అలాంటి శక్తులకు తప్పితే సహజమైన యొక్క మిగతా ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఏ రిలీజియస్ అనేది లేకుండా భారతీయ జనతా పార్టీ కలిసిపోతున్నది. అసలు మనం ఇన్ని 10 సంవత్సరాల యొక్క చరిత్రలో ఎక్కడైనా అటువంటి యొక్క వ్యవహారం ఎక్కడైనా జరిగిందా? తర్వాత ఏ విధంగా ముందుకు పోతున్నాం? అన్నిటికీ మించి ఏంటంటే ఒక హిందూ హీరో అని పేరుగాంచిన యొక్క భారత ప్రధానమంత్రికి ఒక 6 ముస్లిం కంట్రీస్ మన దగ్గర భారతరత్న ఎట్లయితే అత్యున్నతమైన యొక్క అవార్డు పురస్కారము, అటువంటి పురస్కారాలు ఇచ్చి సత్కరించిందంటే ఎట్లా దాన్ని మనం అర్థం చేసుకోవడం?
పురస్కారం.
కాబట్టి ఇక్కడున్న మేధావులు మిగతా వాళ్ళు కూడా అట్లా ఆలోచిస్తున్నారు. అందుకోసమే హైదరాబాద్ బి హమారా అని మేము అంటున్నాం.